అక్కడి నుంచి రండి అట్లే.
చెప్పండి.
వీడియో మేరకే तो चालू करे. హాయ్, హలో, అందరికీ నమస్కారం. చార్ధామ్ యాత్రకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి రావడం జరిగింది. అయితే మేము ఇప్పుడు ఇందులో భాగంగా యమునోత్రి, గంగోత్రి దర్శనం చేసుకున్నాం. చాలా బాగా జరిగింది. నిజంగా అమ్మవారు మాకు బాగా కరుణించారనుకుంటున్నాం. నిన్న వర్ష ప్రభావంతో వాస్తవం చెప్పాలంటే ఈ యాత్ర జరుగుతుందా లేదా అనేటువంటిది ఒక డౌట్, అందులోగా రెడ్ అలర్ట్ కూడా ప్రకటించున్నారు. కానీ అమ్మవారు మళ్ళీ మాకు దారి ఇచ్చి నిన్న గంగోత్రి దర్శనం సవ్యంగా జరిగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము ఉత్తరకాశీలో ప్రజెంట్ ఉన్నాం కదా, ఇక్కడి నుంచి బయలుదేరి కేదార్నాథ్ దర్శనం వెళ్ళడం కోసం గుప్తకాశీకి వెళ్తున్నాం. గుప్తకాశీలో ఈరోజు రాత్రికి అక్కడ ఉండి రేపు ఉదయం కేదార్నాథ్ని దర్శించుకునేదానికి పోతున్నాం. ఆ మహాశివుడు కూడా మాకు ఖచ్చితంగా ఆయన ఆశీస్సులు అందజేసి మా అందరికీ కూడా మంచి దర్శనాన్ని ఇస్తారని కోరుకుంటూ మా ప్రయాణం బాగా జరగాలని చెప్పి భగవంతుడిని మరీ మరీ కోరుకుంటూ మేమందరం కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై గంగా మాతా కీ.